Interested in the Ertiga. How may I help you?
అందరికీ నమస్కారం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ భారతదేశ వ్యాప్తంగా రాజ్యాంగ పరిరక్షణ, భారతదేశాన్ని సుస్థిరంగా పరిపాలన జరగాలంటే కాంగ్రెస్ పార్టీకే సాధ్యం.
Ertiga comes with exhilarating features of chrome stud and grille and projector headlamps and the three D L E D tail lights at the back, coupled with floating roof design and a stylish set of alloy wheels that make
సెక్యులర్గా secular country మనం, secular constitution కాబట్టి సెక్యులరిజాన్ని కాపాడాలంటే ఒక Congress పార్టీకే సాధ్యం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఇండియా కూటమితో దేశవ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో లోక్సభలో పోటీ చేస్తూ ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం, అదేవిధంగా నాగర్కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండమైన మెజార్టీ గెలవబోతా ఉంది. మరి బీఆర్ఎస్, బీజేపీ రెండు ఒక నాణానికి బొమ్మ బొరుసులాంటి, ఇద్దరు తోడు దొంగలే. ఇద్దరు పది సంవత్సరాలు పరిపాలన చేసి బీద ప్రజలు ఒరగబెట్టింది ఏమీ లేదు. పైపెచ్చు మేము గెలిచి నాలుగు సంవత్సరాలైంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు పగ్గాలు చేపట్టి నాలుగు నెలలు కాలేదు. దాంట్లో రెండు నెలలు కోడే, ఇవి చేయలేదు, అవి చేయలేదు, ఇట్లా చేసిండు, అట్లా చేసిండని. వీళ్ళు ప్రజా వ్యతిరేకంగా పనిచేస్తున్న దానికి మూడు నిదర్శనాలు. మొన్నటికి మొన్న రైతు బంధు ఇవ్వట్లేదు, చేతగాని ప్రభుత్వం అని చెప్పిన ముఖ్యమంత్రి, అది మన మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు మొన్న మూడు రోజుల్లో రైతు బంధు వేయంగానే మళ్ళీ వద్దు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేపించి ఆపించిన దౌర్భాగ్యుడు. అదేవిధంగా స్థానికంగా మాజీ ఎమ్మెల్యే, ఆయన పేరు చెప్పడం నాకు ఇష్టం ఉండదు, బండకేసి కొడితే లేవకుండా బండకేసి కొడితే మతి భ్రమించి ఏం మాట్లాడుతున్నా ఆయనకి తెలియదు. ఉప్పునుంతల మండలానికి పోయి ఏం స్టేట్మెంట్ ఇస్తాడు? బల్మూరు దగ్గర వచ్చిన రిజర్వాయర్ను ఇప్పుడున్న ఎమ్మెల్యే చేతనైతే లేదు, దాన్ని స్టార్ట్ చేయించలేని చేతగాని ఎమ్మెల్యే అని అక్కడ స్టేట్మెంట్. బల్మూరు పోయి ఏం స్టేట్మెంట్ ఇస్తాడు? ఈ రిజర్వాయర్ను ఎట్టి పరిస్థితులు అడ్డుకొని తీర్థం. అదేవిధంగా నిన్న మొన్న ఆర్ఎస్ ప్రవీణ్, ఆయనకేం తెలియదు పాపం. ఆయనకు ఏమంటే ఆయన అధికారి, ఆయన ఇది not a political leader. R S Praveen is not a political leader, political knowledge zero. But he may be good officer, is good bureaucracy. బ్యూరోక్రసీకి లీడర్కు చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఆయన తెలియక అక్రమ ఇసుక రవాణా కొడుతున్న వంశీకృష్ణ సంపాదించుకుంటున్నా ఆయన పాపం. ఆయన అందుకే నేను కామెంట్ చేయలే ఆయన మీద. ఆయనకున్న పొలిటికల్ నాలెడ్జ్ జీరో.
అదే గోలవాళ్ళు రాదు, నేనేదో అక్రమ ఇసుక రవాణా చేస్తున్నా చెప్తే నేను మొన్న నుంచి వదిలిపెట్టాను. మళ్ళీ ఇరవై కంప్లైంట్ చేసింది, ఇసుక అక్రమ ఇసుక రవాణాను ఆపాలని చెప్పి బీజేపీ బీఆర్ఎస్ ఆపాలని చెప్పి ఇవాళ ఆర్డర్ ఇచ్చింది. ఎలక్షన్ కమిషన్కు ఫోన్ చేసి కంప్లైంట్ ఇచ్చింది. అంటే రెండు నాలుకల పద్ధతి మీది. ఎస్ నువ్వే అంటావు, నో నువ్వే అంటావు, ఎవరు నమ్మాలి మిమ్మల్ని? ఇప్పటికే మీ మీద నమ్మకం లేక బండకేసి కొట్టింది, ఇంకా కూడా నమ్మకం తెచ్చుకోనికి ప్రయత్నం చేస్తలేరు. ఈ మూడు తప్పే. ఎన్ని ఏమున్నా ప్రజల్లో ఉండి పనిచేస్తున్నాం. ఒక డాక్టర్గానే కాకుండా పొలిటికల్ నాయకుడిగా ఎమ్మెల్యేగా పనిచేస్తున్నా. గవర్నమెంట్ హాస్పిటల్లో పది ఆపరేషన్ చేసినాం. రేపు కూడా ఒక పెద్ద కంతి ఉంది, రేపు కూడా మాపో చేస్తాం, రేపు రిపోర్ట్ స్టార్ట్ చేస్తాం. ప్రజల్లో ఉండి పనిచేసేటువంటి నాయకులు గతంలో కూడా ఇదే రకంగా పనిచేసినాం. ఇవాళ భారీ మెజార్టీతో డాక్టర్ మల్లురవి గారిని గెలిపించబోతా ఉన్నాం. ప్రజలు కాంగ్రెస్ వైపు ఉన్నారు. ఇప్పటికే ఆరు గ్యారెంటీలలో ఐదు గ్యారెంటీలు అమల్లోకి వచ్చినాయి. రాంది ఒకటే ఒకటి మహాలక్ష్మి. మొన్నటికి మొన్న రైతు బంధు చేస్తారంటే రైతు బంధు చేసింది. అదేవిధంగా మా ముఖ్యమంత్రి గారు ఆగస్టు పదిహేను లోపల వందకు వంద శాతం, నూరు ఆరు కానీ ఆరు నూరు కానీ రైతు రుణమాఫీ చేసి తీర్థమని చెప్పారు. సవాల్ చేశాం, వంద శాతం నిలుపుకుంటాం. కనీసం ఒక సంవత్సరం అన్నా వేచి చూడకుండా ప్రభుత్వం ఏర్పడిన మూడు నెలలకే ఏం చేస్తలేరు, ఏం చేస్తలేరు. మీరు పదేళ్ళు ఏం చేసి ఏం చేశారు చెప్పండి? డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిందా, ఉద్యోగాలు ఇచ్చిందా, దళితుల మూడు ఎకరాల భూమి ఇచ్చిందా, దళితులు ముఖ్యమంత్రి ఇచ్చిందా? చెప్తూ పోతే మూడు గంటలు చెప్పొచ్చు, నూట ఎనిమిది అబద్ధాలు ఆడేది. మేము అట్లేం లేదు కదా. గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర సాబ్ ఉన్నప్పుడు బ్రహ్మాండంగా పరిపాలన చేశాం. ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం, పెద్దలు రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి కన్నా ఇంకా మెరుగ్గా ఓ పది ఇరవై శాతం మెరుగ్గానే ఇందిరమ్మ రాజ్యం ఉంటుంది. వేచి చూడకుండా ప్రజలు బండకేసి కొడితే కూడా ఇంకా బుద్ధి లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. రాబోయే కాలంలో ఊర్లలో మిమ్మల్ని తిరగనీయరు. మొన్న పోతే ఏమైంది, మనవారిపల్లి ఏడేళ్ళు అయింది are and are package వచ్చి మీకు ఆడవాళ్ళకి పైసలు వచ్చినాయా అంటే ఏం మాట్లాడతావా నువ్వు, మాకు పైసలు వచ్చిన లేదు కానీ నువ్వు ఏడేళ్ళ నుంచి are and are package ఎక్కడ పోయిందంటే ఎవరు తిరగండి. అంటే చిల్లర రాజకీయాలు మానుకోవాలి. మాజీ ఎమ్మెల్యేకు చిల్లర రాజకీయం ముందే చిల్లర, నీ బతికే చిల్లర. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, లేకపోతే మళ్ళీ బండకే చుట్టుతారు, ఊళ్ళలో కూడా రానియరు.
కాబట్టి ఇవాళ బ్రహ్మాండమైన మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. ప్రజలు కాంగ్రెస్ పార్టీ వెనుక ఉన్నారు. ఇవాళ వారికి అనుగుణంగానే మేమంతా పనిచేస్తూ ఉన్నాం. అన్నిటి మించి ఇవాళ ఏవైతే స్కీములు పెట్టామో అన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ వస్తుంది. త్వరలోనే పోడు భూములు పట్టాలు కానీ, అదేవిధంగా ధరణి పోర్టల్ మార్పు కానీ, అదేవిధంగా మహిళా సంఘాలకు జీరో వడ్డీకి లోన్లు కానీ, పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు త్వరలో వచ్చే నెలలో స్టార్ట్ అయిపోతున్నాయి. కోడ్ ఉన్నందువల్ల ఆగిపోయినాయి. స్వర్ణయుగం స్వర్ణయుగం ఇందిరమ్మ యుగాన్ని ఇందిరమ్మ రాజ్యం చేస్తాం. దీన్ని ఎవరు ఆపినా ఆగదు. కాబట్టి భారీ మెజార్టీ గెలవబోతా ఉన్నాం. అన్న గిరిజన గాంధీ ఎస్టీలలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో డిఎన్టీ ఉండే, డినోటిఫైడ్ ట్రైబ్స్ ఉండే, దాన్ని ఎస్టీలు కలిపినటువంటి గొప్ప నాయకుడు మాజీ మంత్రివర్యులు రవీంద్ర నాయక్ గారు రెండు నిమిషాలు మాట్లాడారు. అక్కడ ర్యాలీ స్టార్ట్ అయింది, ఇంకా హడావిడి ఉంది.
ఎక్కడ?
వంగూరు వంగూరు స్టార్ట్ అయింది.
ప్రియమైనటువంటి శాసనసభ్యులు డాక్టర్ వంశీకృష్ణ గారు, వేదికను అలంకరించిన మా కాంగ్రెస్ నాయకులు, పెద్దలు, పాత్రికా మిత్రులకి నమస్కారాలు. రవీందర్ నాయక్ మాజీ మంత్రి, మాజీ ఎంపీ, మాజీ national S C S T commission member. ఇదే దేవరకొండ నుంచి రెండుసార్లు నేను ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉండి, ఈరోజు ముఖ్యంగా ఈ ఎలక్షన్ల సమయం కాబట్టి అన్ని విషయాలు మీకు ఎమ్మెల్యే గారు చెప్పినారు. అయితే ఒకటి మనం ఈరోజు తెలంగాణ ప్రజలు అర్థం చేసుకున్నది ఏమంటే, గత డెబ్భై ఐదు సంవత్సరాలుగా ఎటువంటి అనర్థాలు కానీ వైషమ్యాలు కానీ లేనట్టు ఉన్నటువంటి యొక్క భారతదేశాన్ని ఇప్పుడేదో కొంపలు మునిగినట్టుగా భారతీయ జనతా పార్టీ ప్రజల మధ్య అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తూ సబ్కా సాత్, ఎవరిని సాత్ తీసుకోలేదు. ఇంటింటికి పదిహేను లక్షలు అన్నారు, ఎవరి ఇంటికి పదిహేను లక్షలు రాలేదు. రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఒక ఉద్యోగం ఎవరికి ఇవ్వలేదు. నాలుగు కోట్లు ఇల్లు కట్టించిందంటే తెలంగాణలో మాత్రం ఒక ఇల్లు కూడా కట్టించలేదు. ఈ విధంగా సబ్కా సాత్ అన్నారు, సబ్కా వికాస్ అన్నారు, ఎవరి వికాసం జరగలేదు. సో భారతీయ జనతా పార్టీ ఈరోజు కేవలం మత ప్రాతిపదిక మీద మతాన్ని అడ్డం పెట్టుకొని సమాజంలో డివిజన్ తెచ్చే ప్రయత్నం చేస్తుంది. దీన్ని ఒకటి, ఇది మొదటిది. రెండవది, ఆదివాసీ మహిళలు రాష్ట్రపతి చేసినామని చెప్పేసి గొప్పలు చెప్పుకునేటువంటి యొక్క భారతీయ జనతా పార్టీ రాష్ట్రపతి త్రివిధ దళాధిపతి, రాష్ట్రపతి పార్లమెంటుకు అధిపతి, రాష్ట్రపతి రాజ్యాంగానికి అధిపతి. అటువంటి రాష్ట్రపతి గారిని కనీసం పార్లమెంటు భవన్ ఓపెన్కు పిలువకు ఓపెనింగ్కు కూడా పిలవకుండా ఎంటైర్ గిరిజనులే కాకుండా మహిళా జాతినే అవమానపరిచినటువంటి యొక్క భారతీయ జనతా. రెండవది ముఖ్యమైన విషయం, తెలంగాణలో పది సంవత్సరాలు కేసీఆర్ ఎన్నో మనం మరి కష్టాలు పడి ప్రాణాలు త్యాగం చేసి తెచ్చుకున్న తెలంగాణను కేసీఆర్ ఆగం చేస్తుంటే, అవినీతి చేస్తుంటే అది చూస్తూ కళ్ళు మూసుకున్నటువంటి యొక్క కళ్ళు చెవులు లేని మోదీ ప్రభుత్వం ఈరోజు ఫోన్ ట్యాపింగ్ ఒకటే ఉదాహరణ ఇస్తున్నాం, మీకు ఎక్కువ విషయాలు పోను, టైం లేదు కాబట్టి. ఫోన్ ట్యాపింగ్ లాంటి ఘోరమైనటువంటి తప్పిదం ఇక్కడ పది సంవత్సరాలుగా జరుగుతుంటే దేశ రక్షణకు సంబంధించినటువంటి యొక్క ఇన్ఫర్మేషన్ను నాశనం చేస్తుంటే what is the Modi government is doing? ఇన్ని సంవత్సరాలుగా తన ఇంటెలిజెన్స్ కానీ తన సిబిఐ కానీ ఏం చేస్తున్నారు అనేది నేను క్వశ్చన్ అడుగుతాను.
నమస్తే సార్.
ఈరోజు కేవలం మూడు నెలల్లోనే ఇక్కడ ఎన్నో కష్టాలు పడి ఇక్కడ జరిగే అకృత్యాలను అడ్డుకొని మరి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఇందిరమ్మ రాజ్య స్థాపనకు ప్రయత్నం చేసి దాన్ని సాధించి కేవలం మూడు నెలల్లో ఏది చేయలేదని చెప్పడం అంటే ఇచ్చిన హామీలలో ఐదు కంప్లీట్ చేసినారు, ఆరోది కూడా అయిపోతుందని కూడా చెప్పేసినారు, భగవంతుడి శక్తి కూడా చెప్పినారు. ఈ పదేళ్ళు ఈ కే కేడీ కానీ అక్కడ మోడీ కానీ పదేళ్లలో ఏం చేయలే. చెప్పినటువంటి దళితుడు ముఖ్యమంత్రి కాలే, ఇంటికో ఉద్యోగం రాలే, మూడెకరాల భూమి రాలే, ఏది చేయనటువంటి కేడీ అంటే కేసీఆర్, అక్కడ ఏమి చేయనటువంటి యొక్క మోదీ రెండు కోట్ల ఉద్యోగాలు కానీ ఇళ్ళు కానీ అటువంటి వాళ్ళు ఈరోజు రేవంత్ రెడ్డిని అడిగి క్వశ్చన్ అడిగే యొక్క వాళ్ళకు అర్హత లేదని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అందుకని ఈరోజు తెలంగాణ ప్రజలు మేల్కోవాలి. భారతీయ జనతా పార్టీ సృష్టిస్తున్నటువంటి యొక్క అరాచకం ఏదైతే ఉందో ప్రైవేటైజేషన్ చేసి, ఎందుకు చేస్తున్నారు ప్రైవేటైజేషను అంటే ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకూడదని, that is the conspiracy. So ఈరోజు మీరు ముస్లింలకు, ముస్లింలలో ఉన్నటువంటి పేదవాళ్ళు, ముస్లింలు కూడా కాని వాళ్ళు, అందులో బీసీ డీనో డి గ్రూప్ ఈ గ్రూప్ అనుకుంటా, వాళ్ళ పేరుతో వాళ్ళని తీసేస్తున్నాం కాబట్టి రేపు ఈ ఎస్సీ ఎస్టీలు కూడా తీసేటువంటి ప్రమాదం రాబోతున్నది. సో తెలంగాణ ప్రజలు మేల్కోవాలి, తెలంగాణ ప్రజలు విజ్ఞులు. ఈసారి ఇందిరమ్మ రాజ్యం రేవంత్ రెడ్డి గారు స్థాపించినారు. ఇక్కడ మల్లు రవి గారిని, అదేవిధంగా పక్కన వంశీచంద్ర రెడ్డి గారిని, పక్కన ఉన్నటువంటి యొక్క రఘువీర్ రెడ్డి గారిని అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపించాలని గెలిపించబోతున్నారు. దానికి మన ఎమ్మెల్యే గారు లోకల్గా ఇక్కడ ఉండి ఏదైతే అభిమన్యులు లెక్క పోరాటం చేస్తున్నారు, అంటే అభిమన్యుడు అంటే పద్దెనిమిది పోలే, పద్దెనిమిది నుంచి వచ్చేసినాడు మొన్నటి ఎన్నికల్లో. ఆ విధంగా పోరాటం చేస్తున్న వాళ్ళని అభినందిస్తూ ఈరోజు నేను ఒక గిరిజనునిగా యాభై సంవత్సరాల నా రాజకీయ జీవితంలో నేను చిన్న పొరపాటు చేసి మళ్ళీ దాన్ని రెక్టిఫై చేసుకున్నా. ఈరోజు నా సమాజం, నా సమాజమే కాదు తెలంగాణ సమాజం కాంగ్రెస్ ఎంబడి ఉందని చెప్పేసి నేను కూడా కాంగ్రెస్ రావడం జరిగింది. నా సొంత ఇంటికి చేరుకున్నా. I'm happy here. ఈరోజు నేను ఒకటే అప్పీల్ చేస్తున్నా, లంబాడీలకు కానీ ట్రైబల్స్కి నేను మనవి చేసేది ఏమంటే, ఈ కాంగ్రెస్ గుర్తు హస్తం అయితే వాళ్ళకి నేను మనవి చేస్తున్నా, ఈ హస్తం ఇందిరాగాంధీ గారి హస్తం, అభయ హస్తం.
అభయాస్తం.
ఎందుకు అంటే ఇక్కడ వాళ్ళను one nought eight of nineteen seventy six act ప్రకారం డెబ్బై ఆరులో షెడ్యూల్ ట్రైబ్గా చారిత్రాత్మకమైనటువంటి యొక్క మరి బిల్లు పాస్ చేయించింది. ఇది ఇందిరాగాంధీ గారి హస్తం. అదేవిధంగా తెలంగాణలో నేను ఫైట్ చేసిన తెలంగాణ గురించి పార్లమెంటు స్థానానికి రాజీనామా చేసిన, ఉన్న భూముల్ని కూడా అమ్ముకున్నా, అటువంటి తెలంగాణ ఇచ్చినటువంటి యొక్క సోనియా గాంధీ గారి హస్తం ఇది కాంగ్రెస్ హస్తం. అదేవిధంగా ఈరోజు రిజర్వేషన్లు కాపాడడానికి అక్కడ రాహుల్ గాంధీ గారు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కలిసికట్టుగా రిజర్వేషన్లు కాపాడడానికి, దాన్ని ఎదుర్కోవడానికి ఏదో ఎవరైతే విఘాతం కల్పించాలనుకుంటున్నారో భారతీయ జనతా పార్టీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి యొక్క రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారి హస్తం కాబట్టి ఈ హస్తం గుర్తుకు ఓటెచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మరి నేను ఇక్కడ ప్రజల్ని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. చాలా విషయాలు ఉంటాయి, అయినా కూడా మేము ఇంకో ప్రోగ్రాం పోవాలి కాబట్టి మీరు మధ్యత భావించకుండా ఈసారి మనం తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యాన్ని సుస్థిరం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను.
Sir sir పైసలు.